అత్తమ్మ, ఇది ఎప్పుడు తీసుకున్నారు? చాలా బాగుంది, నాకు తెలియదు. నాకు కూడా తీసుకున్నారేమన్నా?
మొన్ననే తీసుకున్నామా, నీకు వేరే కలర్ ఉంది, ఆ కలర్ అయితే ఆ కలర్ తీసుకో, ఈ కలర్ అయితే ఈ కలర్ తీసుకో, నీకేం నచ్చితే అది తీసుకో.
ఉందా? Okay, thank you. Okay, thank you అత్త.
ఏం ముచ్చట పెడుతున్నారు అత్త కోడలు ఇద్దరు?
ఏ వదిన, కమన్ కమన్, కూర్చోండి కూర్చోండి.
హాయ్, ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు?
నల్లపూసల దండ నచ్చిందంట సుదేష్ణ.
బాగుంది.
బాగుంది కదా అత్తమ్మ?
నీకు కూడా కావాలా?
నేను చెట్లకు నీళ్ళు పోయడం మర్చిపోయినా, ఇప్పుడే వస్తా, చెట్లకు వాటర్ పోసేసి వస్తా.
వెళ్ళు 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 వెళ్ళు.
ఏం పోస్తుంది చెట్లకు నీళ్ళు? నీళ్ళు పోయేది ఏం పోయేది, అవి ఎండిపోయినాయి మొత్తం చెట్లు.
అవును, పెద్ద నీళ్ళు
ఈ పని చేస్తున్నా ఆ పని చేస్తున్నాం చేస్తారు
నేనే పోస్తున్నా నా ముందు పోతుందా కావాలని? ఎప్పుడు పోస్తుందేమో అన్నట్టు.
అంతే మరి. రోజు పోసినట్టు
చెట్లకు నీళ్ళు కూడా నువ్వే పోయాలనా?
ఇలా
పాపం కదమ్మా నువ్వు, పనులు నువ్వే చేస్తున్నావు.
చేస్తున్నా, నేనే చేస్తున్నా.
కోడలుంటే హెల్ప్ చేస్తే బాగుంటుంది. నీ కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదమ్మా.
అయిపోయింది అత్త, పోసేసిన చెట్లకు అదే.
పోసేసినావా? మంచి పని చేసినావు రా.
ఏంటో ఆ చెట్లు వర్షాకాలం కొంచెం 2-3 డేస్కి పోసినా బాగానే పెరుగుతాయి.
అవునా?
ఎండాకాలం అయితే రోజు పోయాల్సి వస్తుండే వాటర్ అసలు.
అవును.
పాపం ఆఫీస్కి పోతుంది, మళ్ళీ వచ్చి ఇంకా ఈ పనులు కూడా చేస్తుంది.
అయ్యో,
యా పర్లేదులేండి, ఇక ఆడోళ్ళు అన్నప్పుడు అన్నీ చేసుకోవాలి కదా వదిన.
చేసుకుంటే కూడా నీకు కూడా పని ఉంటుంది కదమ్మా.
దీపం ముట్టించేసి వస్తా.
ఏ పర్లేదు. ఓకే వదినా, నాకు ఎన్ని బాధలు తెలుసా? పొద్దున్న లేవంగానే టీవీ పెడుతుంది, టీవీలో అవన్నీ దేవుళ్ళే పెడతా ఉంటుంది.
దేవుడు దేవుళ్ళవా?
దీపం ముట్టియమ్మ, దీపం ముట్టియమ్మ, సాయంత్రం ముట్టి అన్నట, పొద్దున ముట్టి అన్నట. ఊకూకే ఎవరైనా ముట్టిస్తారా వదిన?
ఎన్నిసార్లు
నేనేదో టీవీలో ఏదేదో మంచి ఛానల్స్లో మంచి మంచి పాటలు పెట్టాలంటే ఆ భక్తి ఛానల్ పెట్టమ్మా, ఆ ఏడికి రోజు అదే టీవీ చూడనిస్తలేదు.
అవును, రోజు ఇదే పనా? గంటలు గంటలు పూజ చేస్తుంది.
ఇగో ఈ డ్రెస్లు ఇప్పుడు ఇట్లా వేసుకున్నానా, మళ్ళీ పోయి చీర కట్టుకో అమ్మా, చీర కట్టుకో అమ్మా అని అంటది.
వేసుకున్నావు. ఆఫీస్కి పోతావు కదమ్మా నువ్వు, చీర కట్టుకుని ఎట్లా పోతావు ఆఫీస్కి?
అది వాళ్ళకి అర్థం కావాలి కదా అత్తమ్మ.
ఈ డ్రెస్సులు వేసుకొని పోతారు అందరు. ఇప్పుడు చిన్న చిన్నవి అందరు వేసుకుంటారు, పెద్ద పెద్ద వాళ్ళే వేసుకుంటున్నారు.
నా బాధలు ఎవరితో చెప్పుకోవాలి?
వాళ్ళప్పుడు నడిచిందమ్మా, ఇప్పుడు నువ్వు జాబ్ చేసుకొని చేస్తావు కదా, వాళ్ళ ఏజ్కి అది వేరు ఉంటుంది. నిన్నెందుకు అనాలి ఊరికే?
అవును, అప్పటిది ఇప్పుడే, అప్పట్లో ఎక్కువ ఇప్పుడు ఉండమంటే కుదురుతుందా?
ఉండద్దు, కుదరదు కూడా అట్లా.
అదే కుదరు.
చెప్
ఏం చేస్తుంది?
కానీ చెప్పుకోవాలి కానీ వదిన, ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటే అది వేరు.
అయిందమ్మా. అవును,
ఎందుకంటే మనక ఇప్పుడు దీపాలు ముట్టించే అంత టైము, దేవుడు పూజలు చేసే టైం ఉంటలేదు.
కరెక్ట్.
ఇట్లా ఒక పెద్దోళ్ళు ఉంటే ఆ ఇంటికి ఒక పాజిటివ్, మంచి చెడు,
మంచి చెడు ఏది బాగుంటుంది దేవుళ్ళు వినాలి, మంచిగా ప్రశాంతత అనిపిస్తుంది వాళ్ళకు కూడా.
ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది వదిన టీవీలో.
ఆఫీస్కి పోయినా కూడా మంచిగా అన్నీ కావాలంటది సుదేష్ణ, ఇట్లా నా మీదనే అన్నీ మంచిగా చెప్తుంది.
ఏ నేను పేరుకి పాష్ కానీ వదిన, నాకు మొత్తం ట్రెడిషన్స్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం.
భక్తి అదా ఇష్టమా? అట్లే ఉండాలమ్మా, కొంచెం భక్తి ఉండాలి.
అవును,
మర్చిపోయానమ్మా, స్టవ్ మీద కర్రీ పెట్టేసి వచ్చాను, ఇప్పుడే వస్తాను.
ఓకే ఓకే అత్తమ్మ, అది అసలు కూర అంటారా అత్తమ్మ? ఉప్పు ఉండదు, కారం ఉండదు, నూనె ఉండదు. ఓ నాకు అవి తినాలనిపించట్లేదు అసలు.
ఇట్లా కూరగాయలు కట్ చేసి ఇట్లా వేసి ఇట్లా స్టవ్ ఆఫ్ చేస్తుంది.
పచ్చి పచ్చి తినడం అత్తమ్మ అంతా. మన తెలంగాణలో ఎంత మంచిగా తింటాం అసలు కారాలు.
ఉప్పు అసలే వద్దు, నూనె వద్దు అసలు.
అసలు అవన్నీ ఏ నుండి తెలిసినాయి? అట్లా ఎందుకు చేస్తుంది వదిన కూరలని?
వాళ్ళు అక్కడ అట్లే తింటారమ్మా, మనకు ఇక్కడ అలవాటు కదా,
వాళ్ళకి అలవాటు అయితే మనకి అవి తినమంటే అది ఎంత టార్చర్గా ఉన్నది.
మనం తినలేకపోతున్నాం.
నాకు కూడా అసలు తినాలనిపించట్లేదు అసలు. ఏం చేస్తాం ఇక, కొంచెం బాగుంది బాగుంది అన్నట్టు చెప్పు. వదిన స్మెల్ ఇక్కడికి వస్తుంది కూరది,
అవునా? Thank you అమ్మా.
ఎంత బాగా చేసినావమ్మా!
మంచి స్మెల్ వస్తుంది అసలు.
నాకు హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ కదా, అందుకే కొంచెం ఆయిల్ లిమిటెడ్గా, ఒక సాల్ట్ అన్నీ మన స్పైసీ లేకుండా చేస్తా.
అయితే చాలా బాగుంది.
అట్లనే తినాలి వదిన.
హెల్త్ కోసం చూస్తున్నావు కదా!
ఇప్పుడు ఎన్ని రోగాలు వస్తున్నాయి అసలు, ఎట్లా ఇష్టం ఉన్నట్టు ఫుడ్ తిని అన్నీ ఎక్కువ వేసుకొని రోగాలు వస్తున్నాయి.
అవునమ్మా. కదా! అసలు ఎంత బయటనే, అసలు బయట ఫుడ్డే తిననివ్వను పిల్లల్ని కూడా. నేను కూడా వెళ్ళను.
మీలాగా హెల్త్ కాన్షియస్ ఉంటేనే కదా వదిన, మీరు తిని మమ్మల్ని తినిపిస్తున్నారు కాబట్టి మాకు కూడా కొంచెం ఆ హెల్దీ వస్తున్నాయి.
హెల్త్ కాన్షియస్ ఉండాలమ్మా. నిజం.
మనం ఇంత మంచిగున్నా కానీ బయట వాళ్ళు ఎట్లున్నారమ్మా?
ఏ
కోడలు మీద అత్త, అత్త మీద
అవునమ్మా.
నిజంగా
మా ఫ్రెండ్ వాళ్ళైతే మొత్తం వాళ్ళ కోడల గురించి చెప్పుకోవడం, కోడలు అత్త గురించి చెప్పడము, వాళ్ళ ఆడపడుచు వస్తే అయితే ఇంట్లో గొడవలే గొడవలంట.
కోడలు.
ఏ ఇట్లానే ఉండాలి వదిన,
మనం చూడు ఎంత బాగా కలిసున్నాం. ఇట్లే ఉండాలి కదా మనం.
అవునమ్మా.
మనం ఎప్పుడు ఇట్లా కలిసే ఉందాం
అవును. ఎప్పుడు ఇట్లా ఉండాలి.
అవును.
వదిన. మనకు అట్లా బయట వాళ్ళ గురించి మనకు కమ్మని సంసారం.
ఎప్పుడు ఇలా కలిసి ఉందాం. కలిసి ఉంటే కలదు సుఖం.
చూస్తున్నారు కదా ఈ చాడీలు ముచ్చట్లు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోవడాలు, అవి మళ్ళీ మనకు తెలిసినప్పుడు బాధపడడం, అసలు ఇవన్నిటి గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే జనాలు అప్పుడు కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళకు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడము తెలియకపోతుండే. మామూలుగా ఇంకొకరి గురించి మాట్లాడడం అట్లా అలవాటైపోయింది జనాలకు. ముందు ఒకలాగా అనడం. దాన్ని మనం ఏం మార్చలేమమ్మా. ఇప్పుడు ఏదో funny గా తీసుకోవాలి. అట్లయితేనే మళ్ళీ రిలేషన్స్ కలిసి ఉంటాయి. సరే ఆమె ఏమో అన్నదని ఇంకొక ఆమె చెప్పి, మనం వదిన ఇట్లా అన్నదని మనం అనుకుంటే అది కుటుంబాలు విడిపోయే పరిస్థితులు వస్తాయి. ఇక లైట్ తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళే మార్చుకోవాలి మాట్లాడడం అంతే. ఇప్పుడు ప్రేమ ఉంటే మనం బయటకు ఒకటేలాగా, లోపల ఒకలాగా సేమ్ అట్లనే ఉండాలి. వెనుక ఒకలాగా ముందు ఒకలాగా ఉండొద్దు అని నా అభిప్రాయం. కానీ అందరినీ మార్చలేం కాబట్టి కొంచెం కొంచెం మార్పు వస్తే బాగుంటుంది.
సో ఏదనుకున్నా దులుపుకోవాలి.
లైట్ తీసుకోవాలి, కుటుంబాలు కలిసిపోవాలి.
సో ఇది కామన్ అంటారు. ఇంకా వీళ్ళన్నారు వాళ్ళన్నారు వీళ్ళని మనం అన్నాము అని చెప్పి పట్టించుకుంటా పోతే
కామన్. ఎవరు అన్నారని ఆ! కుటుంబాలు విడిపోతాయి. అట్లా ఉండకుండా మామూలుగా వాళ్ళలో ఉండొచ్చు అంటే కొందరిని మార్చలేము కదా!
మరి అనకుండా అనకుండా ఉండొచ్చు కదా.
వాళ్ళ వాళ్ళు వాళ్ళకి మార్పు వస్తే అప్పుడు
కానీ ఇది మార్పు అని కాదు, ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటుంది.
అందరిలో ఉంటది.
అప్పుడు ఏంటన్నట్టు అంటే అసలు ఎందుకు ఇట్లా ఎందుకు స్టార్ట్ అయింది అసలు?
ఎందుకు అంటే ఇంకా ఒక టైమ్ పాస్‌గా మాట్లాడడము, కొంచెం కొందరి మెంటాలిటీలు ఉంటాయి. ఇక వాళ్ళని మార్చలేము కాబట్టి వాళ్ళంతలో వాళ్ళకి మార్పొస్తే బావుంటది. ఒకవేళ మారకున్నా మనం కూడా లైట్ తీసుకుంటే అయిపోతది. వినాలి. సరే తెలియదులే వాళ్ళకేదో అనుకోని మనం కలిసిపోవాలి. అట్లయితేనే కుటుంబాలు గానీ, పక్క వాళ్ళు గానీ అందరితోని కలిసుంటాం.
సో ఏదేమనుకున్నా ఇలా అనుకుంటే సెట్ అయిపోతుంది అన్నట్టు.
అనుకోవాలి అంతే.
ఓకే.